VVD news కు స్వాగతం. అంగరంగ వైభవంగా జరిగిన విక్టరీ వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా శతదినోత్సవ వేడుకలు. విక్టరీ వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా 300 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ వసూలు చేసి all time Telugu industry cinema record regional movies గా చరిత్ర సృష్టించింది. నంద్యాల శ్రీరామ థియేటర్లో డైరెక్ట్ గా 100 రోజులు ప్రదర్శించి నంద్యాల శ్రీరామ థియేటర్ ఆవరణలో అంగరంగ వైభవంగా విక్టరీ వెంకటేష్ రెండు రాష్ట్రాల అభిమానుల మధ్య వారి ఆధ్వర్యంలో శతదినోత్సవ వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి శ్రీ NMD ఫిరోజ్ ముఖ్య అతిథిగా హాజరై శతదినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. Srirama theatre proprietor doctor Shri K Ramalinga Reddy గారి చేతుల మీదుగా 100 రోజుల షీల్డుని NMD ఫిరోజ్ అభిమానులకు అందించడం జరిగింది. తదుపరి 100 రోజుల కేక్ కటింగ్ అనంతరం థియేటర్లో వెంకటేష్ నటించిన గత చిత్రాల హిట్ పాటలతో దద్దరిల్లిపోయింది. ఈ కార్యక్రమంలో రాంబాబు గాజువాక, రామచంద్రారెడ్డి పొద్దుటూరు, రాజశేఖర్ రాజమండ్రి, శోభనాద్రి, కోరుకొండ శ్రీనివాస్ వైజాగ్, సోమసుందర్, రామకృష్ణ తెలంగాణ మరియు రెండు రాష్ట్రాల వెంకటేష్ అభిమానులు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన విక్టరీ వెంకటేష్ బాబు గారికి కంగ్రాచులేషన్స్. ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఒక 100 డేస్ ఆడిన పిక్చర్ అంటే మనకు చాలా సంతోషం. ఎందుకంటే మనం చూస్తున్నాం ఈ మధ్య ఏ పిక్చర్ కూడా 100 డేస్ ఆడడం లేదు. అట్లాంటిది ఏ పిక్చర్ అన్నా ఒక ఏమంటే వారం లేకపోతే 2 వారం 3 వారం ఆడేసి మళ్ళీ వెళ్ళిపోతుంది. కానీ అట్లాంటి విక్టరీ వెంకటేష్ పిక్చర్ అది కూడా శ్రీరామ థియేటర్లో ఆడుతుందంటే, అది కూడా రెండు రాష్ట్రాల్లో ఓన్లీ నంద్యాలలో ఆడుతున్నా అంటే ఇది ఎంత గ్రేటో మీరే చెప్పుకోవాలి. ఇంకొకటి, ఇంకా చాలా దూరం నుంచి వచ్చిన మన వెంకటేష్ ఫ్యాన్స్ అందరికీ, మన నంద్యాలలో ఉన్న మన వెంకటేష్ ఫ్యాన్స్కి చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మనకు మెయిన్ ఎలక్షన్లో కూడా విక్టరీ వెంకటేష్ ఫ్యాన్స్ తెలుగుదేశంకి సపోర్ట్ చేసింది. దానికోసం first of all Victory Venkatesh fans అందరికీ నేను వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుస్తున్నాను. ఎందుకంటే మా కోసం చాలా పని చేశారు ఎలక్షన్లో. నేను వాళ్ళ కోసం కూడా నేను ఒకటి అంటున్నాను, మీ ఏ సమస్య వచ్చినా ఖచ్చితంగా మీరు మా దగ్గర రావచ్చు. ఎంత ఏమన్నా కానీ ఇప్పుడు అంటే ఇప్పుడు కొంతమంది అంటే నా తెలుగు అంత సాఫ్ లేదు, ఏమన్నా ఉంటే మీరు ఇది చేసుకోవాలా. ఎందుకంటే మనం అంతా హైదరాబాద్లోనే చదివింది. నాకు చిన్నప్పటి నుంచి వెంకటేష్ పిక్చర్స్ అంటే చాలా చాలా ఇష్టం అండి. నేను చిన్నప్పటి నుంచి చూసిన పిక్చర్ ఒక బొబ్బిలి రాజా ఒకటి, దాని తర్వాత నాకు నచ్చిన పిక్చర్ మేమంతా స్కూల్ బంక్ కొట్టి వెళ్ళిన పిక్చర్ కలుసుకుందాం రా, మేమంతా చాలా అంటే చాలా ఇష్టమైన పిక్చర్. ఎందుకంటే వెంకటేష్ గారు మొత్తం ఫ్యామిలీ పిక్చరే చూస్తారు. ఎందుకంటే అది అందరు నవ్వుతారండి, మొత్తం ఫ్యామిలీ చూసి ఎంజాయ్ చేసుకున్న ఏకైక అంటే మంచి ఒక నటుడు ఎవరన్నా ఇప్పుడు వరకు ఎవర్ గ్రీన్ స్టార్ ఎవరన్నా ఉన్నారంటే అది విక్టరీ.
నెక్స్ట్ కూడా ఏదన్నా మూవీ వెంకటేష్ గారు చేస్తే ఖచ్చితంగా నంద్యాలలోనే మళ్ళీ 100 డేస్ ప్రోగ్రామ్ సెలబ్రేషన్ చేసుకోవాలని, మళ్ళీ నాకు పిలవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అండి. జై హింద్.
కార్పొరేటర్ అయ్యి ఎమ్మెల్యే అయ్యారు. అలాగే మల్ల విజయప్రసాద్ గారు మా ఫంక్షన్ ఇచ్చేశారు, ఎమ్మెల్యే అయ్యారు. అలాగే కర్రి సీతారాం గారు భీమిలి ఎమ్మెల్యే అయ్యారు. ఇవాళ డేట్ నోట్ చేసుకోండి, నా పేరు నోట్ చేసుకోండి. రానున్న ఎలక్షన్లో బంపర్ మెజార్టీతో నంద్యాలలో మీరు ఎమ్మెల్యే అవడం ఖాయం. మళ్ళీ ఇదే డయాస్ మీద మీకు మేము సన్మానం చేస్తాం. వెంకటేశ్వర అన్న, వెంకటేశ్వర అభిమానుల తలాకేటో మీరు ఆ రోజు చూస్తారు. మా ప్రతి ఫంక్షన్ ఇచ్చేసిన ప్రతి రాజకీయ నాయకుడు కూడా ఎమ్మెల్యే ఎదిగారు. అది మా ఆకాంక్ష. ఇప్పుడు సార్.
350 కోట్లు వసూలు చేసిన ఏకైక తెలుగు సినిమా, 350 కోట్లు వసూలు చేసిన ఏకైక సినిమా అది మా విక్టరీ వెంకటేష్ బాబుది. అది సగౌరవంగా చెప్పుకుంటున్నాం. ఇంతటి ఘన విజయం చేకూర్చిన తెలుగు ప్రేక్షకులకి, సినీ అభిమానులకి, అలాగే దగ్గుబాటి అభిమానులందరికీ కూడా మరొకసారి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం.
ఈ వేడుక ఇంత ఘనంగా జరుగుతుంది అని మేమైతే ఊహించలేదు. మా వెంకటేశ్వర బాబు గారు అంటారు, అన్ని దేవుడేస్తాడు, ఆయన ఇచ్చినప్పుడు తీసుకోండి అని. మేము కూడా అలాగే ఆయన ఇచ్చాడనేది ఆశించి మేము తీసుకుంటున్నాం. కాబట్టి ఫంక్షన్ అంత చక్కగా, ఇంత గ్రాండ్గా రెండు రాష్ట్రాల నుంచి కూడా, అటు తెలంగాణ నుంచి ఇటు ఆంధ్రప్రదేశ్ నుంచి, అంటే శ్రీకాకుళం విజయనగరం మొదలుకొని ఇటు గుంతకల్ వరకు, అటు తెలంగాణ నలుమూలల నుంచి కూడా వచ్చి ఇచ్చేసిన అభిమానులకి అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున మరొకసారి మేము కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాం. ముఖ్యంగా ఈ థియేటర్లో విక్టరీ వెంకటేష్ బాబు గారికి నంద్యాలలో అద్భుతమైన రికార్డు ఉందండి. అది ఏంటంటే 20 ఏళ్ల క్రితం, 25 ఏళ్ళు కరెక్ట్గా ఇదే డేట్ జనవరి 14న కలిసుందాంరా 2000 సంవత్సరంలో విడుదలయ్యి వెంకటేష్ బాబు గారి కెరియర్లోనే అత్యధిక రోజులు ప్రదర్శింపబడిన చిత్రంగా రికార్డు సృష్టించిందంటే అది కలిసుందాంరా అని చెప్పుకోవడంలో మాకు ఎంతో గర్వంగా ఉంది. 227 రోజులు ప్రదర్శింపబడిన నంద్యాల శ్రీరామ థియేటర్ల రికార్డు అది వెంకటేష్ బాబు గారి రన్నింగ్ లో అదే రికార్డు. మళ్ళీ ఈ రోజు శత దినోత్సవాలు కరువు అయిపోతున్నాయి అన్న రోజులో ఈ రోజు ఏంటంటే 2 వారాలు 3 వారాలు ఆడుతున్న టైంలో ఎంత అద్భుతంగా 100 రోజులు ఒక థియేటర్లో ఆడిందంటే అది ఆషామాషి విషయం కాదండి. ఏ ఒక్క రోజు ఒక్క షో మిస్ అవ్వకుండా రోజు 4 ఆటలతో నంద్యాల శ్రీరామ థియేటర్లో 100 రోజులు ప్రదర్శింపబడింది. అంటే ఈ సినిమా ఎంత క్రేజ్ సంపాదించింది, ఎంత రికార్డు సృష్టించిందో మీకు తెలుసు. అలాగే రన్నింగ్ విషయంలో కూడా మాకు ఈ థియేటర్లో వాళ్ళు మన శ్రీ రామలింగారెడ్డి గారు, డాక్టర్ రామలింగారెడ్డి గారు ఎంతో కోఆపరేట్ చేసి మాకు లాస్ట్ 30 రోజులు అయితే చాలా అద్భుతంగా కోఆపరేట్ చేసి 100 రోజులు పూర్తి చేసిన భాగ్యాన్ని మాకు కలిగించారు. వారికి ఈ సభ పూర్వకంగా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే విక్టరీ వెంకటేష్ గారు నంద్యాలలో ఇంచుమించు 11, 12 100 రోజులు శతదినోత్సవాలు జరుపుకున్నారు. అందులో ముఖ్యంగా ఈ శతదినోత్సవానికి ప్రత్యేకమైన అర్హత ఉందండి. ఎందుకంటే వెంకటేష్ గారి కెరియర్లోనే 350 కోట్లు గ్రాస్ వసూలు చేసి ఆల్ టైమ్ రీజనల్ మూవీస్కి రికార్డుగా సృష్టించి 100 రోజుల క్యాలెండర్లో ఈ సినిమా నిలిచిందంటే అది చాలా అద్భుతమైన ఘనత. ముఖ్యంగా ఈ ఫంక్షన్కి అనిల్ రావిపూడి గారు, డైరెక్టర్ ప్రొడ్యూసర్ శిరీష్ గారు రావాలి. కొన్ని అనివార్య కారణాల వల్ల నిన్నటి వరకు రావాల్సిన ప్రోగ్రామ్ని వాయిదా వేయడం ఆయన వాళ్ళకి కుదరక అర్జెంటుగా వేరే పనులు ఉండటం వల్ల రాలేకపోయారు. వాళ్ళు చాలా బాధపడ్డారు, ఫంక్షన్కి వస్తానని రాలేకపోయానని. మేము కూడా చాలా బాధపడ్డాం. కొద్దిసేపట్లో వాళ్ళు వీడియో కాల్లో మనకు వస్తారు, అప్పుడు మీకు అందరికి కూడా దాన్ని మేము తెలియపరుస్తాం. ముఖ్యంగా మన లోకల్ మినిస్టర్ గారు అయినటువంటి మన ఫిరోజ్ గారికి ప్రత్యేకమైన వందనాలు. ఎందువల్లంటే మేము పిలిచిన వెంటనే ఇది ఏ ఫంక్షన్ ఏంటని కాకుండా మా మీద గౌరవంతో, మా హీరో మీద ఉన్న గౌరవంతో ఆయన వచ్చినందుకు మరొకసారికి సభాపూర్వకంగా ఆయనకు ధన్యవాదాలు. మా సీనియర్ అభిమాని అయినటువంటి రాష్ట్ర అధ్యక్షులు శోభనాథ్ గారు చెప్పినట్టుగా సెంటిమెంట్ వర్కౌట్ అయ్యి ఆయన నెక్స్ట్ టైం ఈ సీట్లో ఎలా కాకుండా ఎమ్మెల్యేగా వచ్చి కూర్చోవాలని మేమైతే మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. అది జరుగుతుంది రండి. అది ఎందుకంటే మా హీరోకి వచ్చిన ఫంక్షన్కి ఏ గెస్ట్కైనా అది ఆనవాయితీ, అది జరుగుతుంది అంతే. కాబట్టి వారికి మా ప్రత్యేకత కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. ఈ వేడుకలు ఇంత ఘనంగా జరిగినందుకు మాకు ఇటు ఇక్కడ లోకల్ ఉన్న నంద్యాల ఫ్యాన్స్ జాకీర్, జార్ఖండ్, మన చాంద్ బాషా మరియు నంద్యాల ఫ్యాన్స్ అందరూ కూడా పేర్లు నాకు సడన్గా గుర్తు రావట్లేదు కాబట్టి ఏమనుకోవద్దు ఫ్యాన్స్ బాబులు, మీరందరూ కూడా ఎంతో కృషి చేశారు. ఈ ఫంక్షన్ ఎంత అద్భుతంగా జరిగిందంటే మెయిన్ కారణం మీరు మాకు ఇచ్చిన సపోర్ట్, మీరు ఇచ్చిన మాకు వెనకాతలున్న ఇదే. దానివల్ల ఈ ఫ్యాన్స్ ఈ రోజు ఈ ఫంక్షన్ ఇంత గ్రాండ్ గా జరిగింది. ఈ కృతజ్ఞత ఇదంతా కూడా మీకే దక్కుతుంది. మేమేదో వచ్చాము, ఒక 2 నిమిషాలు ఉంటాం వెళ్ళిపోతాం కాదు. మీరు అన్న మీరు చెయ్యండి, మేము ఉంటాం, మా వెనకాతలు ఉండి మీరు చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. కాబట్టి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా పేరు పేరున కృతజ్ఞతలు. ముఖ్యంగా మా నంద్యాల మేనేజర్, థియేటర్ మేనేజర్ గారు రఘునాథ్ రెడ్డి గారు నాకైతే చాలా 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 బాగా ఇష్టపడ్డారు. ఎందుకంటే అన్న మీ సినిమా చాలా చక్కగా వచ్చింది, నేను 100 ఆడుతాను, ఇది 100 రోజుల సినిమా, మీరు వద్దన్న నేను 100 ఆడుతాను అనేసి ఆయన బలవంతంగా మమ్మల్ని ప్రోత్సహించి 100 రోజులు ఆడారు. కాబట్టి ఈయనకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. కాబట్టి అలాగే మన ఫరూక్ గారు ఈయన కూడా ఒక 2 మాటలు మాట్లాడాలని నాకు ఇచ్చే అవకాశాన్ని.
న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిధ న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.